కాశీని అవమానించిన జ్యోత్స్న చెంప పగలగొట్టి నువ్వు దాసు కూతురని నిజం బయట పెట్టిన శ్రీధర్. ఇంతకు ఏం జరిగింది? అసలు కాశీని అవమానించిన జ్యోత్స్న చెంప పగలగొట్టడం ఏంటి? అంటే దాసు కూతురన్న విషయం శ్రీధర్కి ముందే తెలుసా? దాసు ద్వారా తెలిసిందా? అసలు ఎలా ఈ నిజం తెలుసుకున్నాడు శ్రీధర్? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా జ్యోత్స్న పారిజాతం దీపా కార్తికులు ఇంటికి వచ్చేస్తున్నారు అని చెప్పి అనేసరికి ఇంకా జ్యోత్స్న అంటుంది, ఎందుకు గ్రాని దీప ఎక్కడికి రావాలని అంతారాట పడుతుంది, ఎంతమంది మాటను కాదని కూడా ఇక్కడికి వస్తుంది అనగానే, రానివే, మనకు కావాల్సింది అదే కదా, నేను ఒక మంచి పని చేశాను అంటూ పారిజాతం శౌర్య మనసుని కాంచన మనసుని పాడు చేసింది కదా, ఆ విషయం చెప్తుంది. శౌర్య కాస్త వచ్చి ఎప్పుడూ శివనారాయణ దగ్గరికి ముద్దుల తాత అంటూ వెళ్తుంది కదా జోగురాని అంటూ పారిజాతాన్ని పట్టుకుంటుంది. ఇంకా అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అందులో ముఖ్యంగా శివనారాయణ ఆశ్చర్యపోతాడు. అసలు నువ్వు జోగ్రాని మీద ఎంత ప్రేమ చూపించడం ఏంటి అనగానే, జోగ్రాని చాలా మంచిది తాత అంటూ శౌర్యకు ఏ విషయాలైతే చెప్పిందో ఆ విషయాలన్నీ పోసకుచ్చినట్టుగా చెప్పేసేసరికి శివనారాయణకి పిచ్చ కోపం వస్తుంది. కోపం వచ్చేసరికి, నువ్వు మరి జోగ్రాని చెప్పిందంతా విన్నావు కదా, మరి నువ్వు ఏమనుకుంటున్నావు, ఆ మాటలు నిజమని నమ్ముతావా అని చెప్పనేసరికి, ఎవరేం చెప్పినా నాన్న నమ్మకూడదు అన్నారు. ఒకరి మీద కాదు ఇద్దరి మీద ప్రేమ ఉంటుంది, నీ మీద ప్రేమ తగ్గదు శౌర్య అని చెప్పారు నాన్న అని చెప్పాను. కానీ మీ నాన్న చెప్పింది కరెక్ట్, నువ్వు ఇంత కరెక్ట్గా అబద్ధం చెప్పకుండా నిజం చెప్పినందుకు నీకేదైనా బహుమతి ఇవ్వాలనుంది, ఏమిస్తావు తాత అని చెప్పాను. కానీ నా గదిలోని బెడ్ పక్కన స్వీట్ బాక్స్ ఉంది, అక్కడే కూర్చుని ఎన్ని స్వీట్లు కావాలితే అన్ని స్వీట్లు తిను అని చెప్పనేసరికి, thank you ముద్దులు తాత అంటూ ముద్దు పెట్టేసరికి, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పాను. కానీ నేనేం తప్పు చేశానండి, ఇద్దరు పిల్లలు ఉంటే ఒక బిడ్డ మీద ఉన్న ప్రేమ మరొక బిడ్డ మీద ఉండదు కదా, నిజమే కదా నేను చెప్పాను అనగానే దానికి అలాంటి మాటలా చెప్తారు, అసలు నీకు బుద్ధి జ్ఞానం లేదు, నువ్వు చేసిన తప్పుకి అనగానే, తప్పంటారేంటి, నేను చేసింది కరెక్టే కదా, నిజమే కదా నేను చెప్పింది అనగానే ఇంకా రియలైజేషన్ కాలేదు. ఒరే కార్తీక్, పారిజాతం చేసిన తప్పుకి శిక్ష ఏమేస్తావు అనగానే, మీరే చెప్పండి పెద్ద సారు, మీరైతే కరెక్ట్గా చెప్తారు అని చెప్పి కార్తీక్ అనేసరికి, నువ్వేమంటావు దీప, నీ కూతురు మనసుని ఇలా పొల్యూట్ చేసిన పారిజాతాన్ని అంత ఈజీగా వదిలేయాలంటావా అనగానే, గుర్తుండిపోయే శిక్ష వెయ్యండి పెద్ద సారు అని చెప్పనేసరికి సరే అయితే దీప కూతుర్ని కదా నువ్వు బాధ పెట్టావు, ఈరోజు దీప దీప కాదు అని చెప్పాను కానీ దీప దీప కాకపోవడం ఏంటండి అనగానే దీప ఇంటి పని మనిషిగా వచ్చింది కదా, సో ఇంటి పని మనిషి కాదు, ఇంటి గెస్ట్ అనమాట. గెస్ట్తో మనం ఏ పనులు చేయించం కదా, సో దీప చేయవలసిన ప్రతి ఒక్క పని ఈ రోజంతా నువ్వే చేయాలి. ఒరే కార్తిక్ నువ్వే సూపర్వైజర్రా అని చెప్పనేసరికి ఈ రోజు పని అయినట్టే అని చెప్పి అనుకుంటుంది పారిజాతం. అదే కాదు, వాడితో 10కి 10 మార్కులు వేయించుకుంటే ఈ రోజుతో శిక్ష సరిపోతుంది. కాదు కూడదు అని వాడితో ఒక్క మార్కు తగ్గినా రేపు మళ్ళీ ఇదే శిక్ష కంటిన్యూ అవుతుంది. దీప రెస్ట్ తీసుకుంటుంది. ఎలాగైనా సరే ఆ ఇంట్లో పని చేయకపోయినా ఈ ఇంట్లో అయినా రెస్ట్ తీసుకోవాలి. దీప ఈ ఇంటికి వస్తుంది కదా మనందరి గురించి ఆలోచించి అని చెప్పనేసరికి సరే సారు అని చెప్పాను కానీ నువ్వు స్వార్థంగా వేయకూడదురో అని చెప్పాను కానీ అలా ఏను, నీతి నిజాయితీగా వేస్తాను, నేను ఆ తాత మనవణ్ణి అని చెప్పాను కానీ కరెక్ట్గా చెప్పావురా అంటూ ఇంకా శివనారాయణ అక్కడే కూర్చునుంటాడు. జ్యోత్స్నను సహాయం అడిగేసరికి జ్యోత్స్న పారిపోతుంది. ఇంకా నీకు హెల్ప్ చేయరు పారిజాతం, వెళ్ళు వెళ్ళు అని చెప్పనేసరికి ఇంకా కిచెన్లోకి వెళ్ళి వంట చేయడం అన్నీ కూడా పారిజాతంతోనే చేయిస్తాడు. ఆఖరికి దీపకు యాపిల్ ముక్కలు కూడా తినిపించడం కూడా తనతోటే చేయిస్తాడు. చేయించేసరికి ఇంకా ఈలోపు శ్రీధర్ రాని వస్తాడు. శ్రీధర్ రావడంతో ఒరే కార్తిక్ మీ నాన్న వచ్చాడు కాఫీ పంపించరా అని చెప్పాను కానీ అలాగే తాత అనగానే ఇప్పుడు నువ్వు కాఫీ చేస్తావా అనేసరికి నేనెందుకు చేస్తాను అనేసరికి మీ తాత నీకే కదరా చెప్పాడు అని చెప్పాను కానీ తాత చెప్పింది నేను సూపర్వైజర్ని కాబట్టి నాకు చెప్పాడు, నేను నీవు నా సర్వెంటు కాబట్టి నేను నీకు చెప్పి చేస్తానని కానీ ఒరే మీ నాన్న ముందు పరువు పోతుందిరా, అసలే మీ నాన్న నేను ఎప్పుడు దొరుకుతానా అని చూస్తూ ఉంటాడు అని చెప్పాను కానీ తప్పదు పారు, తప్పదు, చెంగు ముసుగేసుకుని వెళ్ళి ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంకా కార్తిక్ అనేసరికి కాఫీ పెడుతుంది. కాఫీ పెట్టడంతో ఒరే ఒకటి కాదురా రెండు, నీ బావ కూడా వచ్చాడు కాశీ అని చెప్పనేసరికి కాశీ ఏ కాశీ ఎలా వచ్చావు అనగానే అది అది సార్ అని చెప్పనగానే ఇది ఇల్లే, గౌరవంగా తాతయ్య అని పిలవచ్చు అని చెప్పనగానే ఎందుకు ఇల్లేంటి వాడేం చేస్తున్నాడు అనగానే తను నా పియ్యే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏంటి నువ్వు శ్రీధర్కి పియ్యగా జాయిన్ అవ్వావా అని చెప్పాను కానీ అవును మామయ్య గారు నేనే పియ్యగా పెట్టుకున్నాను, తనకెక్కడా జాబ్ దొరకడం లేదు, ఇంట్లో ఉంటున్నాడు కదా, మళ్ళీ ఎందుకు ఖాళీగా ఉండడం, మన కంపెనీలో ఎలాగా పియ్య అవసరం కదా అని చెప్పి ఇద్దరం ఒకే ఇంటి నుంచి వస్తాము వెళ్తాము కదా, నాకు ఇంటి దగ్గర కూడా ఏదో ఒక విషయాల్లో సలహాలు తీసుకోవడానికైనా నేను చెప్పడానికైనా బాగుంటుందని చెప్పి నేనే పియ్యగా పెట్టాను, మీకు మాట చెప్దామనుకున్నాను, ఇంటికి వచ్చినప్పుడు చెప్దామని చెప్పలేదు అనగానే, నువ్వు ఆ కంపెనీ CEO Sridhar, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు చెప్పవలసిన అవసరం లేదు, జస్ట్ ఇంటిమేషన్ చేస్తే చాలు, నా పర్మిషన్ అవసరం లేదు అని చెప్పి ఇంకా శివనారాయణ అంటాడు. 2 కాఫీలు అనగానే మా బావ కూడా వచ్చాడంట, అంటే నీ మనవడు అనగానే వాడి ముందు కూడా నా పరువు పోతుందిరా అని చెప్పనేసరికి ఏం పోదు చెంగేసుకుని వెళ్ళు అనగానే చీర చెంగుకు భుజ అంటే తల మించి వేసుకుని ట్రేలోని 2 కాఫీలు పట్టుకుని వస్తుంది. వచ్చేసరికి శివనారాయణ అలా చూస్తూ ఉంటాడు, శ్రీధరు కాశీ కూడా అలా చూస్తూ ఉంటారు. ఎవరి కొత్త మనిషి మామయ్య గారు, పని మనిషిలా లేదే, పైగా ఈ చీర కట్టుబొట్టు చూస్తుంటే ఎక్కడో చూసినట్టు ఉందే అని చెప్పాను కానీ మొహం మాత్రం కనిపించట్లేదు అనగానే సరిగ్గా చూడు శ్రీధర్, నీ కంటికే బాగా కనిపిస్తుంది, మీ ఇద్దరికి బాగా అలవాటు మాట మాట అనుకోవడం అని చెప్పాను కానీ అవును అందరూ ఉన్నారు కానీ అత్తయ్య గారు కనిపించరేంటి అనగానే సరిగ్గా చూస్తే నీ కంటికే కనిపిస్తుంది, నీ కంటి చూపు దగ్గరలో ఉంది అని చెప్పనేసరికి ఎవరు ఈవిడా అని చీర ఎలా పైకెత్తేసరికి అత్తయ్య గారు మీరా అని చెప్పనేసరికి అవునల్లుడు నేనే అని చెప్పాను కానీ ఇదేంటి ఎప్పుడూ లేనిది మీరు కాఫీలు ఇస్తున్నారు, ఒకప్పుడు ఇచ్చేవారు కదా, మళ్ళీ ఇప్పుడు అదే అవతారం ఎత్తారా ఏంటి అని చెప్పాను కానీ లేదు శ్రీధర్, తనొక తప్పు చేసింది, ఆ తప్పుకు పనిష్మెంట్గా ఈరోజు దీప చేయాల్సిన ప్రతి పని కూడా పారిజాతం చేస్తుంది. అది ఈ ఒక్క రోజైనా రేపునా ఎల్లుండునా అనేది కార్తీక్ చేతిలో ఉంది. ఎందుకంటే పారిజాతానికి సూపర్వైజర్గా నియమించింది కార్తీక్నే కాబట్టి అని చెప్పాను. కానీ ఏంటి కార్తీక్ సూపర్వైజరు, అత్తయ్య గారు వంట మనిషా, అయితే ఏ ఒక వారం రోజులకే ఫిక్స్ చేసి ఉంటాడు కార్తీక్ అనగానే అవునా కార్తీక్ అని చెప్పాను. కానీ ఏమో తాతయ్య ఇంకా నేనేం ఫిక్స్ అవ్వలేదు, మార్కులు వేయడాన్ని బట్టి పని చేయడాన్ని బట్టి వేస్తూ ఉన్నాను. సాంబార్ పెట్టింది పారు, కానీ అయ్య బాబోయ్ ఎవరైనా ప్రాణాలు పోవాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఇంటికి పిలిపించండి, ఆ సాంబార్ వేయడంతో గుటక మింగిలోపే అంతిమయాత్ర బండి రెడీ చేసుకోవాల్సిందే అని చెప్పనేసరికి అయితే మావయ్య గారు నాకు అర్జెంటు పనుంది, నేను ఈరోజు భోజనానికి ఇక్కడ ఉండమని అనకండి, నేను నా పియ్యని తీసుకుని భోజనానికి వెళ్ళిపోతాను, నన్ను నా అల్లుణ్ణి నమ్ముకుని ఇద్దరు ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు అని చెప్పనేసరికి నువ్వే అలా అంటే నా పరిస్థితి ఏంటి అని చెప్పి శివనారాయణ అంటాడు. మా పరిస్థితి ఏంటి అంటూ వీళ్ళనేసరికి చాలండి వెటకారం, మీకు మరీ సరసాలు ఎక్కువైపోతున్నాయి, ఇంతమంది ఉండగా నాకు ఇంతమంది ముందు నన్ను ఇలా మాట్లాడతారా, సిగ్గేస్తుంది బాబు అంటూ పారిజాతం అనగానే మీ అత్తగారికి పొగడితేంటో తిట్టేంటో కూడా తెలియట్లేదు, ఎంత వయసు వచ్చినాను అనగానే కొన్నంతే మామయ్య గారు, తెలీదు, ఎంత తిట్టినా దులిపేసుకుంటారు, ఎన్ని మాటలన్నా వదిలేసుకుంటారు అని చెప్పి శివనారాయణ అనేసరికి నవ్వుకుంటూ ఉంటారు. నవ్వుకుంటూ ఉండేసరికి కాశీ అలాగే నిలబడతాడు. ఏంటి కాశీ అలాగే నిలబడ్డావు, కూర్చో అని చెప్పి ఇంకా అనేసరికి పర్వాలేదు తాతయ్య గారు అని చెప్పాను కానీ వాడిక్కడ కూర్చునే స్థాయా ఏంటి అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటి జ్యోత్స్న స్థాయి గురించి మాట్లాడుతున్నావేంటి అంటూ ఇంకా కార్తీక్ అనేసరికి, మరి కాదా బావా, వాడిది ఇక్కడ కూర్చునే స్థాయి కాదు కదా, మరి అలాంటి తప్పుడు వాడు మనతో పాటు సమానంగా కూర్చోవడం ఏంటి అని చెప్పాను. కానీ ఇంకా అల్లుడిని ఏమైనా అన్నా కొడుకుని ఏమైనా అన్నా అస్సలు ఊరుకోరు కదా శ్రీధర్. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నా అల్లుడిని తక్కువ చేసి మాట్లాడతావేంటి, స్థాయి గురించి మాట్లాడతావేంటి అని చెప్పాను. కానీ నువ్వు ఉండు శ్రీధర్. ఏంటి జ్యోత్స్న ఇంటికొచ్చిన మనిషితో ఇలానేనా మాట్లాడేది అని చెప్పాను. కానీ ఇంకెలా మాట్లాడాలి తాత, స్థాయి తక్కువ వాళ్ళతో కూడా మర్యాద ఇచ్చి మాట్లాడాలా? ఒక ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఏమీ లేదు, అత్తవారింట్లో పడి ఉన్న వ్యక్తిని నేను ఏమనాలి, ఇల్లరకం వెళ్ళిన వ్యక్తిని ఏమనాలి అని చెప్పాను. కానీ ఇల్లరకం వెళ్తే నీకేంటి బాధ, అయినా నా అల్లుడు నా ఇంట్లో ఉంటే నీకేం నష్టం కలుగుతుంది, నా అల్లుడు నా ఇంట్లో ఉన్నంత మాత్రాన నీకేమీ నష్టం కలగడం లేదు కదా అని చెప్పాను. కానీ లో క్లాస్ పీపుల్స్ ఇంతకు మించి ఏమనుకుంటారు, అంతేలే ఉంచుకున్న రెండో పెళ్ళం కూతురు మొగుడు కదా, అందుకే నువ్వు మాత్రం వెనకేసుకొస్తావులే మామయ్య అని చెప్పాను. కానీ జ్యోత్స్న అంటూ శివనారాయణ మాట్లాడేసరికి నేను అన్న దాంట్లో తప్పేముంది, శ్రీధర్ మామయ్య ఇంటి అల్లుడు, ఇంటి అల్లుడు రెండో భార్య కూతురు మొగుడే కదా, అంతకు మించి వాడికి అంతకు మించి విలువేమీ లేదు కదా. దాసు కొడుకు, దాసుకి ఏమన్నా విలువ ఉందా? దాసుకి విలువ లేదు. ఒక పని మనిషి భర్త, వాళ్ళది అదే కుటుంబం కదా అని చెప్పనేసరికి జ్యోత్స్న అంటూ పారిజాతం కూడా మాట్లాడుతుంది. ఏంటి గ్రాని నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వు సైలెంట్గా ఉండు, నేను కాశీతో మాట్లాడుతున్నాను. ఏంటి కాశీ, నేను నా కంపెనీలో ఉద్యోగం ఇస్తానంటే వద్దన్నావు, మీ మామయ్య దగ్గర పియ్యగా చేయడానికి మాత్రం నీకు ఎలాంటి గర్వం రాలేదా? నేను కంపెనీలో ఉద్యోగం ఇస్తాను, అక్కడ ఉద్యోగం ఇప్పిస్తాను అంటూ డబ్బులు కూడా ఇవ్వబోయేసరికి అవసరం లేదు అంటూ మాట్లాడేవు కదా. నేను నీ ఇంటికి వచ్చినప్పుడు అంత పొగరుగా మాట్లాడి నువ్వు మీ మామయ్య దగ్గర ఇలా పియ్యగా వర్క్ చేస్తున్నావా, ఆయన నీ క్లాసే అంత అని చెప్పనేసరికి ఇంకా చాలు జ్యోత్స్న, చాలా ఎక్కువ మాట్లాడావు, నువ్వొకటి మర్చిపోతున్నావు, కాశీ నా అల్లుడు అన్న విషయం మర్చిపోతున్నావు. నాకు పియ్యే కాదు నా అల్లుడు. నా అల్లుడిని నా దగ్గరే ఎందుకు పెట్టుకున్నానంటే వేరే వాళ్ళ దగ్గర తక్కువగా పనిచేయడం నాకు ఇష్టం లేదు. నా అల్లుడిని నా కొడుకులాగే అనుకున్నాను కాబట్టి నా కొడుకులా బాధ్యతగా ఉండాలి అని వాడికి నేర్పించడం కోసమే నా దగ్గరే పియ్యేగా ఉంచాను, అంతే తప్ప నువ్వు తక్కువ చేసి మాట్లాడొద్దు అనగానే మాట్లాడతాను మామయ్య, తక్కువ జాతి వాళ్ళని తక్కువనే అంటాము, ఒక పని మనిషి కుటుంబానికి చెందిన వాళ్ళని తక్కువనే అంటాము అనగానే మరి నువ్వే కుటుంబానికి చెందిన దానివి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న.
మామయ్య ఏం వాగుతున్నావని చెప్పనేసరికి పెద్దంతరం చిన్నంతరం లేకుండా వాగుతున్నావంటావేంటి అంటూ చెంప పగల కొడతాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నన్ను కొడతావా అనగానే, అవును మరి నువ్వు స్థాయి గురించి మాట్లాడుతున్నావు కదా, మరి నీది స్థాయా అని ఆలోచిస్తున్నాను. ఇందాకటి నుంచి వాడెవడో వాడెవడో అన్నట్టు ఏదో తక్కువ స్థాయి వాడు, తక్కువ కులం వాడు అన్నట్టు మాట్లాడుతున్నావు కదా, మరి నీదేం స్థాయి, నువ్వు దేనికి చెందిన దానివి అని చెప్పాను కానీ, ఏంటి శ్రీధర్ ఏంటి అని చెప్పాను కానీ, అవును మామయ్య గారు, జోష్నేమన్నా ఈ ఇంటి వారసురాలనుకుంటున్నారా, ఈ ఇంటి కుటుంబానికి తగ్గ స్థాయి అనుకుంటున్నారా? ఇందాకటి నుంచి శ్రీధర్ని పని మనిషి కొడుకు పని మనిషి కొడుకు అంటూ మాట్లాడుతుంది కదా, ఆ పని మనిషి కూతురే జ్యోత్స్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇటు పారిజాతం కూడా, ఇంకా కార్తీక్ దీప కూడా అసలు ఈ విషయం మామయ్య గారికి ఎలా తెలుసు, నాన్నకి ఎలా తెలుసు అని అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. నాన్న అని చెప్పాను కానీ నువ్వు ఉండు కార్తీక్, చెప్పు జ్యోత్స్న, నువ్వు ఆ పని మనిషి కూతురువు కదా, నువ్వు ఆ దాసు కూతురువు కదా, శ్రీ ఇందాకటి నుంచి కాశీ ఎవడో ఎవడో అంటున్నావు, నీ రక్తం పంచుకు పుట్టిన నీ తర్వాత పుట్టిన నీ తమ్ముడు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, దాసు కూతురేంటి, దాసు కూతురు జోష్నేంటి, పని మనిషి కూతురు జోష్నేంటి, అసలు మాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, ఒకరోజు మీరంతా కూడా దాసుతో బయట మాట్లాడుతూ దాసు చేతిని జ్యోత్స్న తన తల మీద వేయించుకుంటూ ఉండగా మీరు చూశారు కదా అని చెప్పనేసరికి, అవును చూసాము, అప్పుడు అసలు ఏం జరిగింది, ఇంటికి రమ్మని చెప్పడం కోసమే కదా జ్యోత్స్న ఒట్టు వేయించుకుంటుంది అని చెప్పాను. కానీ కాదు మామయ్య, నేనే తన కూతుర్ని అన్న విషయం బయట పెట్టొద్దు అని చెప్పడం కోసం తన మీద ఒట్టు వేయించుకుంటుంది జ్యోత్స్న. నేనే ఈ ఇంటి వారసురాలిని అన్న విషయం మీదే ఉండాలి, జీవితాంతకాలం ఆ నిజాన్ని బయట పెట్టొద్దు నాన్న, బయట పెడితే నా భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఇన్ని సంవత్సరాలు నేను ఈ కోటేశ్వరుల ఇంట్లోనే ఉన్నాను కాబట్టి ఇక మీదటైనా ఇక్కడే ఉండాలనుకుంటున్నాను, నా ప్రాణం పోయినా నిజం బయట పెట్టడానికి వీల్లేదు అని తన మీద ఒట్టేయించుకుంటుంది. కానీ ఈ ఇంటి అసలైన వారసురాలు ఎవరో చెప్పనా మామయ్య? దీప. దీపే ఇంటి అసలైన వారసురాలు. అంటే సుమిత్ర చెల్లమ్మ దశరథ బావల కూతురే దీప. ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు, కానీ నా కొడుకు చెప్తాడు అని ఎదురు చూశాను. నా కొడుకు చెప్పేంత వరకు ఆ నిజం నాకు తెలుసన్న విషయం ఎవరికీ తెలియకూడదని ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను. కానీ నా అల్లుడు తన సొంత తమ్ముడు అని తెలిసినా కూడా ఇంతమంది ముందు అవమానిస్తూ పని మనిషి కొడుకు పని మనిషి కొడుకు అంటూ హేళన చేస్తుంది. మరి ఆ పని మనిషి కూతురే కదా తిను, ఎక్కొచ్చిన మెట్టులు మర్చిపోతుంది. అంతలా పెంచింది వాళ్ళ నానమ్మ. పారిజాతం గారు చాలా తెలివితేటలు గలవాళ్ళు. ఎన్ని రోజులు నాతో వెటకారంగా మాట్లాడుతుంటే ఏంటనుకున్నాను, కానీ ఈవిడ వెటకారంగా మాట్లాడేంత చిన్న క్యారెక్టర్ ఏమీ కాదు, బిడ్డల్ని మార్చేంత దేశముదిరే. తన ఇంటి వారసురాలే అంటే తన మనవరాలే ఈ ఇంటి వారసురాలు కావాలని, ఆస్తి మొత్తం తన మనవరాలకే సొంతం అవ్వాలని మీరు పని మనిషిగా ఉన్న వ్యక్తికి జీవితాన్ని ఇచ్చి ఇంటి మనిషిని చేశారు. మీ ఉప్పు తిన్న విశ్వాసం కూడా లేకుండా తిన్న చోటే విషం కక్కింది పారిజాతం గారు. నాకు ఆ విషయం తెలిసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు నిజం బయట పెట్టాలా అని ఎదురు చూస్తున్నాను. కానీ సరైన సందర్భం రాక ఇన్ని రోజులు ఆగిపోయాను. ఇప్పుడు నా అల్లుణ్ణి నా ముందు అవమానించడమే కాక తన తల్లి గురించి, తన తండ్రి గురించి, కాశీ తల్లిదండ్రులే కదా జ్యోత్స్నకు కూడా తల్లిదండ్రులు, మరి అలాంటి తల్లిదండ్రుల గురించి హేళన చేస్తూ తక్కువ చేసి మాట్లాడుతుంటే కోపం వచ్చింది. దీపని ఎన్నోసార్లు అవమానించింది. దీపే ఇంటి వారసురాలన్న విషయం నాకు తెలిసినా నేను ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటూ ఊరుకుంటూనే ఉన్నాను. ఎందుకంటే నిజం తెలిసినా కానీ చెప్పకూడదని. అందుకే పెళ్లిలో కూడా దీపా కార్తీకుల పెళ్లి ఆపాలని వీళ్ళు ప్లాన్ చేస్తుంటే వీళ్ళ ప్లాన్ని పసిగట్టాలి అన్న ఉద్దేశంతోనే వీళ్లతో కలిసి డ్రామాలాడాను వాళ్ళ పెళ్లి ఆపాలని. కానీ ఆపాలని నాకు లేదు, వాళ్ళకుంది. వాళ్ళ ప్లాన్లు చెడగొట్టడం కోసమే కావాలని వాళ్లతో చేతులు కలిపాను. ప్రతి క్షణం నేను వీళ్ళ గురించి వీళ్ళతో ఉంటున్నట్టు నమ్మించాను. నా కోడలు, నా మేనకోడలు దీప అన్న విషయం నాకు తెలుసు. అందుకే దీప రోజు కాలు అడ్డం పెట్టి పడడానికి కారణమైంది జ్యోత్స్న. సరైన సమయానికి తన కన్న తల్లి సుమిత్ర పట్టుకుంది కాబట్టి దీపకు ప్రమాదం జరగలేదు. ఎందుకంటే దీప బ్రతికున్నా, దీప కడుపులో ఉన్న బిడ్డ బ్రతికున్నా ఎప్పటికైనా ఈవిడ గారి ఉండడానికి కూడా ప్రమాదమని, ఈవిడ ఉనుకుకే ప్రమాదమని జ్యోత్స్నాదేవి గారు కావాలనే దీప ప్రాణాలను, దీప కడుపులో ఉన్న ప్రాణాలను కూడా తీయడానికి ప్రయత్నించారు. నేను దీప కార్తీకులకి చెప్పినా ఇంటికి రావద్దని చెప్పినా వాళ్ళు వినిపించుకోరని వెళ్ళి కాంచనకు చెప్పాను. అప్పుడైనా నిజం చెప్తారేమోనని. కానీ కాంచన దగ్గర కూడా నిజాన్ని చెప్పలేదు వీళ్ళు. ఆ ఇంటికి వెళ్ళడానికి కారణం ఏంటో తెలియలేదు. నాకు అర్థమైంది ఏంటంటే దీప కడుపుతో ఉంది కాబట్టి, ఇన్ని సంవత్సరాలు తన తల్లిదండ్రులకు దూరంగా ఉంది కాబట్టి ఇప్పుడు తను ఒక బిడ్డకు తల్లయింది. ఇంతకు ముందు బిడ్డకు తల్లైనప్పుడు తన తండ్రి తల్లి కుబేర్ వాళ్ళ అనుకుంది. కానీ ఇప్పుడు బిడ్డకు తల్లయ్యేటప్పటికే సుమిత్ర దశరథు తన తల్లిదండ్రులను తెలియడంతో ఒక బిడ్డకు తల్లిగా తన తల్లిని చూసుకోవాలని ఆరాటపడుతుంది. అందుకే మీరు ఎంతమంది వద్దు అని చెప్తున్నా కానీ, కాంచన ఏ రకంగా గొడవ పెట్టినా కానీ దీప మాత్రం ఈ ఇంటికి రాకుండా ఉండలేదు.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు మాట్లాడు. పని మనిషి కొడుకు అంటూ హేళన చేశావు కదా, ఇప్పుడు మాట్లాడు. ఇల్లరకం వెళ్ళాడంటూ హేళన చేసి మాట్లాడే కదా, అవమానించావు కదా, ఇప్పుడు మాట్లాడు జ్యోత్స్న. ఇప్పుడెలా మాట వస్తుందిలే. ఏంటి అత్తయ్య గారు, నోరు పడిపోయిందా లేక నోరు తెరవలేకుండా? ఇన్ని అనర్థాలు చేయడానికి కారణం మీరే కదా. అసలు మీరు మనిషేనా? మీరు ఒక పని మనిషిగా ఉండేవారు. పని మనిషిని కాస్త మామయ్య గారు ఎంతో జాలి గుణంతో మీ మెడలో తాళి కట్టి ఇంటి కోడలుగా తీసుకొచ్చినప్పుడు ఈ ఇంటి బాధ్యతని మీరు భుజాన్ని వేసుకుని ఇల్లు నాది అన్నట్టు చూసుకోవాలి కానీ స్వార్థంగా ఆలోచించి మీ ఇంటి వారసురాల్ని తీసుకొచ్చి ఈ ఇంటికి వారసురాల్ని చేశారు కదా. ఆస్తి సొంతం చేసుకోవడానికి మీకు ప్రేమలు ఆప్యాయతలు ఏం అవసరం లేదు. ఆస్తి అంతస్తు ఉంటే చాలు, అంతే కదా. అంతకు మించి మీకేమీ అవసరం లేదు. పైగా దీప కడుపులో ఉన్న బిడ్డను మామయ్య గారు పెద్దత్తయ్య గారు అని అనుకుని ఎంతో సంతోషపడుతుంటే ఆ బిడ్డను కూడా దూరం చేయడానికి శౌర్య ద్వారా నాటకాలాడారు. నాకే విషయం తెలీదు అనుకుంటున్నారా? అన్ని విషయాలు తెలుసు అత్తయ్య గారు, అన్ని విషయాలు తెలుసుకున్నాను కూడా. బావా, నీ మీద హత్యా ప్రయత్నం చేసింది ఎవరో కాదు, జ్యోత్స్న. ఎందుకంటే నీ ప్రాణాలు తీస్తే జీవితాంతం దీపను జైల్లో పెట్టొచ్చని, కార్తీక్ని పెళ్లి చేసుకోవచ్చని, తనే ఇంటి వారసురాలు కాబట్టి జైల్లోనే తన కథను ముగించేద్దామని జ్యోత్స్న తెలివితేటలుగా ఆలోచించి నీ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది. నీ ప్రాణాలే కాదు, అక్కడ దాసు ప్రాణాలు తీయడానికి కూడా ప్రయత్నించింది. ఆ రోజు ఇద్దరు మాట్లాడుకుని లోపలికొచ్చాక దాసుని నిలదీస్తే దాసు నాకు అన్ని విషయాలు చెప్పాడు. తన తల మీద కొట్టింది జ్యోత్స్న అనే విషయం కూడా చెప్పాడు. ఏ బావా, నీకు ఆ విషయం తెలిసినా నువ్వు ఇన్ని రోజులు సైలెంట్గానే ఉన్నావు కదా. నిజం బయట పెడితే నీ కూతురు అన్యాయం జరుగుతుందని నువ్వు కూతురి మీద చూపించిన ప్రేమ ఈ 25 సంవత్సరాల్లో మీరు జ్యోత్స్న మీద ఎంతో ప్రేమను చూపించారు. కానీ జ్యోత్స్న మీరు 25 సంవత్సరాల ప్రేమను కూడా ఒకే ఒక్క నిజం తెలియడంతో ఆవిరైపోయింది. మీరు తన కన్న తల్లిదండ్రులు కాదు అన్న విషయం ఎప్పుడైతే జ్యోత్స్నకు తెలిసిందో అప్పుడే మీ మీద ప్రేమ కూడా తనకు లేకుండా పోయింది. అందుకే మీ ఇద్దరు కలిసుంటే ఎంత, విడిపోతే ఎంత అని అనుకున్నారు. కానీ దీప మీ సొంత కూతురు కాబట్టి తన తల్లిదండ్రులు కలిసి ఉండాలి అని తన మనసు ఎంతగానో ఆరాటపడే కాపాడడానికి వెళ్ళింది. దీప కాపాడడానికి వెళ్ళింది అని తెలియడంతో నేను చాలా సంతోషపడ్డాను. ఖచ్చితంగా తన తల్లిని దీప కాపాడుకుంటుంది. తన తల్లికి దీప ఏ రకంగానూ దూరం చేయదు. తన ప్రాణం ఇచ్చైనా సరే తన తల్లిని కాపాడుకుంటుంది అనే నమ్మకం నాకుంది. ఇప్పుడు మాట్లాడు జ్యోత్స్న. ఇప్పుడు చెప్పండి మామయ్య గారు. ఎంతసేపు జ్యోత్స్న మాట్లాడుతుంటే మనం ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం కదా, ఇప్పుడు నిజం తెలిసింది. చెప్పు దశరథ్ బావా, ఇప్పుడు ఇన్ని రోజులు జ్యోత్స్న చేసిన తప్పుని కప్పిపుచ్చావు, ఇప్పుడు జ్యోత్స్నే నీ ఇంటి వారసురాలు కాదు అన్న విషయం తెలిసింది. ఇప్పుడేం చేస్తాము? ఏం చేయగలరు? ఇప్పుడు దీపకు ఎలా న్యాయం జరిపిస్తారు? దీపే మీ కన్న బిడ్డ అన్న విషయం ఇప్పుడు బయట పెట్టాను. కానీ ఇన్ని రోజులు దీప ఇంటి పని మనిషిగానే ఉంది. జ్యోత్స్న ఎన్ని అవమానాలు చేసినా పడింది, ఎన్ని రకంగా అవమానించినా పడింది. కానీ దీప మాత్రం చాలా గొప్పగా ఉంది. నేను ఎప్పుడూ అనుకుంటూనే ఉన్నాను, జ్యోత్స్న మనస్తత్వానికి మా సుమిత్ర చెల్లి కానీ దశరథ బావ మనస్తత్వానికి అస్సలు పొంతన లేదని. అలాంటిది నా నమ్మకమే నిజమైంది. దీపే ఇంటి అసలైన వారసురాలయ్యింది అని చెప్పి ఇంకా ఎంతో సంతోషపడుతూ శ్రీధర్ మాట్లాడిన మాటలకు జ్యోత్స్నకు ఫ్యూజులు ఎగిరిపోతాయి. జ్యోత్స్న పారిజాతానికి ఇంకా చుక్కలు కనిపిస్తాయి. శివనారాయణ అయితే జ్యోత్స్న చెంప, పారిజాతం చెంప ఇద్దరి చెంపలు ఒకేసారి చెల్లు మనిపించడంతో ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటాడు ఇంకా శివనారాయణ అయితే. మామయ్య అని చెప్పనగానే, వద్దు శ్రీధర్, ఈ విషయం నాకు ముందే చెప్పాల్సింది అనగానే, చెప్పాలి అని అనుకున్నాను, కానీ కార్తీక్ వాళ్ళకి నిజం తెలిసినా వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారో నాకు తెలియలేదు. కార్తీక్కి దీపకి ఈ నిజం తెలుసు మామయ్య, తెలిసినా కానీ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు కాబట్టే నేను సైలెంట్గా ఉన్నాను అని చెప్పి శ్రీధర్ కాస్త చెప్తాడు. మరి ఇప్పుడు శివనారాయణ జ్యోత్స్న పారిజాతం విషయంలో ఎలా రియాక్ట్ అవుతాడు? దీపను మరి తన వారసురాలు అనుకున్నాడు కాబట్టి శ్రీధర్ చెప్పిందంతా నిజమని నమ్ముతారా? పారిజాతానికి జ్యోత్స్నకు ఎలాంటి శిక్ష విధిస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.